Hi friends, good morning. Welcome to CSK happy home. ఈరోజు వీడియోలో ఓవెన్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి అనే విషయాన్ని అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు వస్తున్న చాలా మైక్రోవేవ్ ఓవెన్స్లో అయితే కొన్ని ఫంక్షన్స్ అనేవి ఇంక్లూడ్ చేస్తున్నారండి. దానిలో స్టీమ్ మోడ్ అని ఒకటి ఉంటుంది. అవి కొన్ని ఓవెన్స్కి మాత్రమే ఉంటాయన్నమాట. ఆ ఓవెన్స్ ఉన్నవైతే మనం స్టీమ్ మోడ్లో పెట్టి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కానీ అటువంటి ఫంక్షన్స్ లేని ఓవెన్స్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. నేను యూస్ చేస్తున్న ఓవెన్ అయితే IFB 20 SC2 model అండి. అంటే 20 లీటర్స్ది. దీనికి ఈ స్టీమ్ ఆప్షన్ అనేది లేదన్నమాట. అంటే 30 లీటర్స్లో ఉంటుంది ఈ కంపెనీలోనే, కానీ దీనికి లేదు. కనుక నేను ఎప్పుడు నేనే చేస్తూ ఉంటాను దీనికి క్లీనింగ్. సాధారణంగా అయితే నేను కుకింగ్ చేయగానే దీన్ని నార్మల్గా ఏదైనా క్లాత్ పెట్టి క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఒక 15 డేస్కి అలా మాత్రమే దీన్ని డీప్ క్లీన్ చేస్తుంటాను. ఇప్పుడు చూస్తున్నట్లయితే లోపల చాలా జిడ్డు పట్టేసింది, ఆయిల్ స్టెయిన్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. అవి నార్మల్గా క్లాత్తో క్లీన్ చేసేటప్పుడు పోవు. దానికోసం లెమన్ని వెనిగర్ని యూస్ చేస్తే చాలు క్లీన్ అయిపోతుంది అంటారు, కానీ అలా క్లీన్ అవ్వదండి. ఎప్పుడు ఆయిల్ స్టెయిన్స్ అలానే ఉండిపోతుంది జిడ్డు. ఇప్పుడైతే నేను ఆ క్లీనింగ్ చేసి చూపిస్తాను, మీరే చూడండి ఎలా ఉంటుందో. ఇప్పుడైతే మైక్రోవేవ్ సేఫ్ బౌల్ తీసుకుంటున్నాను. దానిలో కొద్దిగా వాటర్ వేసుకొని దానిలో నిమ్మ చెక్క వేసుకున్నాను. అంటే ఒక నిమ్మకాయ మొత్తం కట్ చేసి వేసేసుకోవాలన్నమాట. తర్వాత దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వెనిగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ బౌల్ని మైక్రోవేవ్ అవెన్లో పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఓవెన్ని ఒక 5 నిమిషాల పాటు హై హీట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక 5 నిమిషాలు టైంని సెట్ చేసి స్టార్ట్ బటన్ ప్రెస్ చేయాలి. తర్వాత మీకు మధ్యలో ఒకసారి చూపిస్తాను వాటర్ అనేది ఏ విధంగా బాయిల్ అవ్వాలి అనేది. చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఈ విధంగా బాయిల్ అయ్యి ఆ స్టీమ్ అనేది మొత్తం లోపలంతా కూడా బాగా పట్టేయాలన్నమాట. అప్పటి వరకు డోర్ ఓపెన్ చేయకూడదు. అలా ఉంచేసి ఒక 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ కూడా చల్లగైపోయిన తర్వాత దాన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి.
అదేవిధంగా ఈ ఓవెన్లో ఉండే గ్లాస్ ప్లేట్ని అలాగే రొటేటింగ్ స్టాండ్ని ఈ రెండింటిని కూడా నార్మల్గా డిష్ సోప్తో క్లీన్ చేసుకొని డ్రై చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఏదైనా ఒక క్లాత్ని లేదంటే ఈ స్పాంజ్ వైప్ని ఇటువంటి వాటిని తీసుకొని లోపలంతా తుడుచుకోవాలన్నమాట. మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఆయిల్ అనేది ఏ మాత్రం క్లీన్ అవ్వట్లేదు అస్సలు. చూస్తున్నారు కదా, ఆ జిడ్డు అనేది ఎలా అయితే ఉందో స్టార్టింగ్లో ఇప్పుడు కూడా అలానే ఉంది. కాకపోతే ఈ స్టీమ్ చేయడం వల్ల ఏంటంటే అవి కొంచెం సాఫ్ట్ అయ్యి మనం తర్వాత డిటర్జెంట్ పెట్టి క్లీన్ చేసుకున్నా సరే ఈజీగా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. దానికోసం ఈ స్టీమింగ్ అనేది చేసుకోవడం కొంచెం బెటర్. ఈ విధంగా వైప్తో తుడుచుకున్న తర్వాత ఏదైనా ఒక సాఫ్ట్ స్పాంజ్ తీసుకొని దానిపైన లిక్విడ్ డిటర్జెంట్ లేదంటే నార్మల్ సోప్ అయినా యూస్ చేసుకోవచ్చు. వాటిని వేసి లోపలంతా కూడా నీట్గా రబ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు స్విచ్ ఆఫ్ చేసి ప్లగ్ అనేది రిమూవ్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా రబ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక వెట్గా ఉండే క్లాత్ లేదా వైప్ తీసుకొని నీట్గా లోపలంతా కూడా అన్ని కార్నర్స్ కూడా క్లీన్ అయ్యే విధంగా తుడుచుకోవాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో డోర్ను మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే ఈ ఓవెన్లో కుక్ చేసేటప్పుడు ఎక్కువగా అయితే టాప్కి లేదంటే డోర్కి ఎక్కువ స్టెయిన్స్ అలాగే ఈ జిడ్డు అనేది ఉండిపోతుంది కనుక వాటిని కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఈ అవుట్ సైడ్ కూడా ఇదే ప్రాసెస్లో క్లీన్ చేసుకొని నీట్గా తుడుచుకోవాలి. ఈ విధంగా క్లీనింగ్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఓవెన్ని హైలో పెట్టి హీట్ చేసుకోవాలన్నమాట. దీనివలన ఏదైనా మాయిశ్చర్ అనేది ఉంటే తొందరగా డ్రై అయిపోతుంది. సో క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టాండ్ని ప్లేట్ని లోపల అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.